Hello viewers, welcome to ANR news updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మరి ఈనాటి ప్రధాన వార్తాంశాలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రిక పరిశీలిస్తే, మాట ఇచ్చాం, మాఫీ చేశాం, సోనియా రాహుల్ ఇచ్చిన హామీని నెరవేర్చాం. ఆగస్టు 15లోగా రూ. 2 లక్షల మాఫీ ప్రక్రియను పూర్తి చేస్తాం. పాస్బుక్కే ప్రాతిపదిక. నెలాఖరున వరంగల్లో రాహుల్ గాంధీకి కృతజ్ఞత సభ. రైతు రుణమాఫీ ప్రారంభ ఉత్సవంలో ముఖ్యమంత్రి REVANTH REDDY. మాట ఇచ్చాం, మాఫీ చేశాం, సరే. కానీ ఇక్కడ రైతుల నుంచి కూడా ఒక కంప్లైంట్ వస్తూ ఉంది. మాట ఇచ్చాం, మాఫీ చేశామని చెప్పి మీరు గొప్పగా చెప్పుకుంటున్నారు, నిజమే. కానీ మరి ఇది రేషన్ కార్డు ఆధారంగా ఇస్తున్నామని చెప్పని అంటున్నారు. రేషన్ కార్డు అంటే ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురికి వ్యక్తులకు కలిపి ఒకటే రేషన్ కార్డు ఉంటుంది. మరి అందులో ముగ్గురు నలుగురు రుణం తీసుకున్న వాళ్ళు ఉంటారు. మరి అందులో ఎవరికి వర్తిస్తుంది అది? అది కూడా క్లారిటీ ఇవ్వాలి కదా. అట్లాంటి కంప్లైంట్స్ చాలా వస్తున్నాయి రైతుల నుంచి. కాబట్టి దాని గురించి కూడా ఒక క్లారిటీ ఇచ్చుకుంటూ, మరి ఇంత బ్యానర్ ఐటమ్గా మీరు దేన్నైతే ప్రచురించారో దాని గురించి క్లారిటీ ఇచ్చే విధంగా కూడా ఒక పెద్ద బ్యానర్ ఐటమ్ని మరి ఈనాడు దినపత్రికల్లో అయినా లేకపోతే ఆంధ్రజ్యోతుల్లోనైనా ప్రచురిస్తే బాగుంటుంది. కృతజ్ఞత సమావేశాలు తర్వాత పెట్టుకుంటారు, కానీ మిమ్మల్ని గెలిపించినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కృతజ్ఞత చెప్పి వాళ్లకు ఇచ్చినటువంటి హామీలను తొందరగా నెరవేర్చే ప్రయత్నం చేయరు ఫస్ట్. ఎందుకంటే మీరు కృతజ్ఞత సభ రాహుల్ గాంధీకి పెట్టడం ఏంటండి? ఇదేమన్నా రాచరిక పాలన అనుకుంటున్నారా? ఆయన ఏమన్నా ప్రిన్సా? మీరు ఇక్కడ సామంతరాజా? 23 నుంచి అసెంబ్లీ సమావేశాలు, 25న బడ్జెట్ నోటిఫికేషన్ జారీ. అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 23న 11 గంటలకు ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాల్లోనే ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. 24న శాసనమండలి సమావేశాలు ప్రారంభమవుతాయి. ఈ మేరకు గవర్నర్ రాధాకృష్ణన్ నోటిఫికేషన్ జారీ చేశారు. గత డిసెంబర్లో రాష్ట్రంలో CONGRESS ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. లోక్సభ ఎన్నికల దృష్ట్యా కేంద్రం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ప్రవేశపెట్టింది. ఈ నెల 23న కేంద్రం పార్లమెంట్లో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఈసారైనా కాస్త మరి పార్లమెంటరీ లాంగ్వేజ్లో మీరు అసెంబ్లీలో మాట్లాడితే చాలా బాగుంటుందని చెప్పి వినవించుకుంటున్నాం. ఎందుకంటే మీరు మాట్లాడే భాష ఒక ముఖ్యమంత్రి స్థాయిలో, ఒక పార్టీ అధ్యక్షుని స్థాయిలో ఉన్నటువంటి మీరు మాట్లాడేటటువంటి భాష మాత్రం చాలా దారుణంగా ఉన్నది. కాబట్టి దాన్ని మార్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉన్నది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్పార్లమెంటరీ వర్డ్స్ యూజ్ చేసి, ఎందుకంటే మీకు రేపటి రోజున పిల్లలకు భవిష్యత్తులో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, మరి అసెంబ్లీ సమావేశాలు అంటే ఏంది, పార్లమెంట్ సమావేశాలు అంటే ఏంది అని చెప్పి చూపించడానికి భయం అయ్యే పరిస్థితి ఉన్నది. మీరు ఏబట్టి ఏం భాష అది? అది TELANGANA భాష అని ఎట్లా అనుకుంటారు? బూతులు మాట్లాడుకుంటా పోండి. పాషం యాదగిరి కాళ్ళ దగ్గర కూర్చొని, సీనియర్ జర్నలిస్ట్ పాషం యాదగిరి కాళ్ళ దగ్గర కూర్చొని TELUGU భాష అంటే ఏంటిది, TELANGANA భాష అంటే ఏంటిది అనేది నేర్చుకోరు. మీకు అంత రాకపోతే, తెలియకపోతే.
ఆయన చరిత్ర చెప్తాడు, గట్టిగా చెప్తాడు, కొట్టి చెప్తాడు, మెల్లగా చెప్తాడు, మొత్తానికైతే నేర్పుతాడు. ఓ భాష ఓ కథ ఇది. అసెంబ్లీ సమావేశాలంటేనే భయం పుట్టేటట్టు చేస్తారు మీరు. మీకు మీరు తిట్టుకుని తప్పించాను ఏమైనా ఉన్నదా? రుణం తీరిన తరుణం. ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఒక ప్రత్యేక కథనాన్ని మరి బ్యానర్ ఐటమ్ని ప్రచురించింది. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అయితే నిజంగా మరి REVANTH REDDY భజన చేస్తుందని చెప్పుకోవాలి. రోజు ప్రతిరోజు నా జీవితంలో మరపురాని రోజు. నెలాఖరులో రాహుల్ గాంధీకి కృతజ్ఞత సభ, మళ్ళీ దానికి ఎన్ని కోట్లు ఖర్చు అవుతాయో, దీనికైతే ఉంటాయి పైసలు. వీటికి మాత్రం ఆలోచించాలి ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి. పాలమూరు రంగారెడ్డిదే పెద్ద పద్దు. బడ్జెట్లో 2500 కోట్లు ప్రతిపాదించాలని నిర్ణయం. 70% పైన పూర్తయిన ప్రాజెక్టులకు 7406 కోట్లు, త్వరలో పూర్తి కానున్న వాటికి 240 కోట్లు, మొత్తంగా 11,000 కోట్లు కేటాయించాలని యోచన. మరి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలని CONGRESS గవర్నమెంటు TELANGANAలో 2500 కోట్లు బడ్జెట్లో కేటాయించాలని చెప్పి నిర్ణయించింది. మరి దాంతో పాటుగా ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి లోపాలను కూడా సరిదిద్దే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటున్నారు ప్రజలు. అది కూడా చేస్తే బాగుంటుంది. పరీక్ష కేంద్రాల వారీగా నీట్ ఫలితాలు నగరాల వారీగాను రేపు మధ్యాహ్నం 12లోపు ప్రకటించాలి. ఎన్టీఏను ఆదేశించిన సుప్రీంకోర్టు 22న మరోమారు విచారణ. రేపు మధ్యాహ్నం 12 లోపట మరి నీట్ ఫలితాలు విడుదల కాబోతున్నాయి. కానీ అసలు ఇక్కడ ఇంత దారుణమైనటువంటి తప్పు జరిగినప్పుడు మరి ఆల్రెడీ పార్లమెంట్లో ఒక చట్టం తీసుకొచ్చిర్రు. ఖచ్చితంగా ఇలాంటి తప్పుడు పరిస్థితులు ఏర్పడినప్పుడు దానికి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో, దానికి బాధ్యత వహించే అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటూ ఒక 2 కోట్ల రూపాయల జరిమానా లేకపోతే 10 సంవత్సరాల జైలు శిక్ష విధించే విధంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు దాన్ని ఎందుకు అమలు చేస్తలేరు? దాని ప్రకారంగా అసలు వాళ్ళు ఇంతవరకు ఎందుకు పట్టుకోలే, వాళ్ళకు శిక్ష ఎందుకు విధించలేదు, దీనికి కారకులు ఎవరు అనేది ఇంతవరకు ఎందుకు చెప్పలే? చిన్నారులపై కుక్కల దాడి, హైకోర్టు ఫైర్. ప్రభుత్వం జీహెచ్ఎంసీ పరస్పర ఆరోపణలు తగవు, పరిష్కారాలతో రావాలి. యానిమల్ బర్త్ కంట్రోల్ కమిటీ ప్రభుత్వానికి ఆదేశాలు. మనుషులే ఇదైతానరా అంటే కుక్కలతోటి గోసున్నది రోజు. హైదరాబాద్లోనైతే అత్యంత దారుణంగా మరి వీధికి 10 కుక్కలు ఉంటాయి, కుక్కలు నడవనంటే భయం అవుతుంది. వాగుతో పెద్ద డేంజర్. భద్రాద్రి జిల్లా అశ్వారావుపేటలోని పెదవాగు భారీ వరద. నారాయణపురంలో 2 వాగుల మధ్య చిక్కుకున్న 25 మంది హెలికాప్టర్ ద్వారా బాధితులను రక్షించిన సిబ్బంది. రాష్ట్రంలో నేడు రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు. పెదవాగు ఉధృతిలో చిక్కుకున్న వ్యక్తిని హెలికాప్టర్ సాయంతో రక్షిస్తున్న దృశ్యం. మరి నిజంగా వర్షాల మరి ఎడతెరిపి లేని వానలు కురియడంతో మరి ముఖ్యంగా ముంపు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు నిజంగా చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా భద్రాద్రి, కొత్తగూడెము, తర్వాత ఇటు ఆదిలాబాదు, నిజామాబాదు, ఈ పెద్దవాగు, తర్వాత ఈ ఎస్ఆర్ఎస్పి పంటున్నటువంటి కడెం, ముఖ్యంగా ఈ కడెం ప్రాజెక్ట్ సైడ్ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు వీళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే లాస్ట్ టైమే ఆ వరద వల్ల ఆ కడెం డ్యామ్ పొంగి డ్యామ్ మీదకి వెళ్ళి నీళ్ళు వచ్చే పరిస్థితి ఏర్పడింది. అంటే ప్రాజెక్ట్ మీది నుంచి నీళ్లు పారేటటువంటి పరిస్థితి ఏర్పడింది. అంత స్థాయిలో మరి అన్ని టీఎంసీల, అన్ని క్యూఎస్సీల నీళ్ళు అనేది అక్కడ కడెం ప్రాజెక్టు చేరుకోవడం జరిగింది. కాబట్టి మరి ఆ ప్రాంతాల ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక నమస్తే TELANGANA దినపత్రిక పరిశీలిస్తే 6 గ్యారంటీలు అమలు చేశాం, వాటితో పాటు ఎన్నికల్లో చెప్పిన రుణమాఫీని పూర్తి చేశాం. నెలాఖరున వరంగల్లో రాహుల్ గాంధీ కృతజ్ఞత సభ, పాస్బుక్కే ప్రామాణికం, రేషన్ కార్డుపై అపోహలు వద్దు, రుణమాఫీ ప్రక్రియ ప్రారంభంలో సీఎం రేవంత్ వ్యాఖ్యలు. అపోహలు వద్దు కాదు, క్లారిటీ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఇంకేం అపోహలు ఉంటాయి? మాఫీ మాయాజాలం, సర్కారు చెప్తున్న లెక్కల్లో గందరగోళం, లక్షలోపు రుణమన్నా కనిపించని పేర్లు, అస్పష్ట జాబితాల్లో రైతుల్లో ఆందోళన, అర్హుల జాబితా విడుదలలో గోప్యత, లబ్ధిదారుల జాబితా మాత్రమే ప్రకటన, రైతుల సందేహాలకు బ్యాంకర్ల మౌనం. ఏందో మరి ఎన్నిసార్లు చదువుతాం ఒక్క వార్తను, అన్నింటిలాగా అదే ఉన్నది. ఏ ఎండ్ల చూడు మొత్తం పత్రికలను మరి కొనడా లేకపోతే ఎండ్ల చూడు ఇది మేము చేసినాం నిరుద్యోగులు ఒలిపెడతాను, అది ఏ పేపర్లో రాదు. ఒక రోజుకొక్క చిన్న చిన్న పిల్లలు, అమ్మాయిలు అత్యాచారానికి గురిగా పడతారు హైదరాబాద్లోని, అది పేపర్లో రాదు. అసలు అది ఎక్కడ చూసినా దొరకదు. ప్రతిరోజు మాత్రం ఇది చేసినాం ఇది చేసినాం. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, ఈనాడు దినపత్రిక మాత్రం 2 డప్పులు పట్టుకోర్రి. పెదవాగుకు పెనుముప్పు, వరద ఉధృతికి 2 చోట్ల గండి, ఏ క్షణమైనా కట్టతెగే ప్రమాదం. ఇంతకుముందే చూసాం మనం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ప్రవహిస్తున్నటువంటి పెద్దవాగు మరికి వరద ఉధృతి అనేది చాలా దారుణంగా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అక్కడ అప్రమత్తంగా ఉండాలి. డెంగ్యూతో బ్రెయిన్ స్ట్రోక్, రక్తం గడ్డకట్టే ప్రమాదం ఉంటుంది, అప్రమత్తత అవసరం, వైద్య నిపుణులు. ఇది మాత్రం నిజం. డెంగ్యూ అనేది చాలా ప్రమాదకరమైనది. డెంగ్యూతో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి మా మిత్రుడు కూడా మరణించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ వానాకాలం లోపట ఈ డెంగ్యూ అనేది ప్రబలేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ సందర్భంలో ఒకవేళ కనుక మరి డెంగ్యూ సోకిన వెంటనే మీరు ఈ ట్రీట్మెంట్ కనుక తీసుకోలేకపోతే వెంటనే మీరు కోమాలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. తద్వారా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి బ్రెయిన్ డెడ్ అయ్యి చివరికి చనిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ వానాకాలంలో మాత్రం డెంగ్యూతో చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా అప్రమత్తంగా ఉండాలి, అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. ఇవి ఈనాటి ప్రధాన వార్తాంశాలు. మరి రేపటి మార్నింగ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to ANR news updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. Thank you.